అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, రామాయణ మహాకావ్యంలోని ప్రతి వ్యక్తి జీవితము చాలా స్ఫూర్తిదాయకమైంది. అందులో ప్రధానంగా హనుమంతుడు, ఆయన గుణగణాల నుంచి మనం నిజ జీవితంలో చాలా విషయాలు నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా మూడు విషయాలను మీతో ప్రస్తావించదలుచుకున్నాను. అవి ఏంటంటే సమయస్ఫూర్తి, టైమింగ్ అంటాం కదా, ఏ సందర్భానికి ఎలా ప్రవర్తించాలన్నది. సెకండ్ విషయము కమ్యూనికేషన్ స్కిల్, సంభాషణ చాతుర్యం. బహుశా అంతకంటే గొప్ప కమ్యూనికేటర్ మన లైఫ్ టైంలో మనం ఎప్పుడు చూడలేము, చరిత్రలో కూడా ఎప్పుడు అంతకంటే గొప్ప కమ్యూనికేటర్ మనకు దొరకరు. మూడో విషయము, అంత బలశాలి అయినా కూడా వినయంతో, అహం లేకుండా వినయ విధేయతలతో ఎలా ఉండాలన్నది. ఈ మూడు విషయాలు మీతో ప్రస్తావించదలుచుకున్నాను. అందులో మొదటిది టైమింగ్, అంటే సమయానికి సందర్భానికి తగ్గట్టుగా ఆయన ప్రవర్తిస్తాడు. మనమందరము ఒక చట్రంలో ఇరుక్కొని ఉంటాం. నేను ఇలానే ఉంటాను, నా స్వభావం ఇది, నాకు ఇలా జరిగితే కోపం వస్తుంది, నాకు ఇలా జరిగితే బాధ వేస్తుంది, నాకు ఇలా జరిగితేనే ఆనందపడతాను నేను అనే చట్రంలో మనం ఇరుక్కొని ఉంటాం. కానీ హనుమంతుడు అలా కాదు. అసలు ఒకే టైంలో, అంటే ఒక కొంచెం తక్కువ టైం గ్యాప్లోనే ఆయన రెండు మూడు విభిన్నమైన వ్యక్తిత్వాలను మనం చూడొచ్చు. మనం ఒక ఉదాహరణ చెప్పాలంటే, సముద్రాన్ని దాటడానికి హనుమంతుడిని పంపించినప్పుడు అసలు చాలామందికి అనుమానం ఉంటుంది, ఈయనకి బలం అయితే ఉంది, మరి కేవలం బలం ఉంటే సరిపోతుందా, తెలివితేటలు కూడా అవసరం. స్థూలకాయం అయితే ఉంది కానీ సూక్ష్మ బుద్ధి కూడా ఉండాలి. అసలు తెలివి లేని వాడిని మనం ఏమన్నా పంపిస్తున్నామా, ఊరికే బలంగా ఉన్నాడు కదా అని పంపిస్తే అక్కడ ఇరుక్కొని ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బంది కదా అని ఆయన తెలివితేటలని పరీక్షించాలనే ఉద్దేశంతో నాగదేవతలు ఒక పెద్ద సర్పాన్ని, వాళ్ళ దేవతల్ని హనుమంతుడికి ఆపోజిట్గా పంపిస్తారు వ్యతిరేకంగా. సముద్రాన్ని దాటేటప్పుడు ఆ నాగుపాము చాలా పెద్దది, అది హనుమంతుడిని మింగే ప్రయత్నం చేస్తుంది. అది ఎంత అంటే హనుమంతుడు సైజు జై శ్రీరామ్ అని చెప్పి ఆయన బలాన్ని పెంచుకుంటా ఆకారాన్ని పెంచుకుంటూ పోతాడు. హనుమంతుడు ఎంత ఆకారం పెరిగితే దాని నోరు సైజు అంత పెద్దగా చేస్తుంటుంది అన్నట్టు. హనుమంతుడు ఇంకా జై శ్రీరామ్ అని చెప్పి పెద్దగా సైజు పెరుగుతుంటాడు, అది నోరు సైజు పెద్దగా పెంచుతుంటుంది, నోరు సైజు అది పెద్దగా పెంచుకుంటూనే ఉంటుంది, ఈయన సైజు పెంచుకుంటూ ఉంటాడు. ఒక పాయింట్ దగ్గర బాగా చాలా పెద్దగా నోరు తెరిచి ఇంకా హనుమంతుడు అందులోపలికి ఇరుక్కుపోతాడు ఏమో అనే టైంలో ఆయన సడన్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చాలా చిన్న సైజు హనుమంతుడిగా మారిపి దాని నోట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు అందరూ అర్థం చేసుకుంటారు, అంటే ఆయన సమయం సందర్భాన్ని బట్టి అవసరమైతే స్థూల శరీరాన్ని ధరించగలడు, సూక్ష్మ శరీరాన్ని ధరించగలడు, తెలివి వాడగలడు అని చెప్పి. అదే లంకకి వెళ్ళిన తర్వాత కూడా మనం చూడొచ్చు, రావణాసురుడిని కలిసి రాముడు సందేశం చెప్పాలా, వాడికి కొన్ని మంచి బుద్ధులు చెప్పి సీతమ్మని వదిలిపెట్టమని చెప్పాలనేది ఆయన ఉద్దేశం. డైరెక్ట్గా ఆయన రావణాసురుడు రాజు, శ్రీలంక చాలా బ్యూటిఫుల్ రాజ్యము, చాలా బిజీ ఉంటాడు ఆయన. ఆయన కలవడం అంత సులభమేం కాదు, అన్లెస్ వాళ్ళ క్లోజ్ మినిస్ట్రీలో ఉన్న వాళ్ళే చాలా అరుదుగా కలుస్తుంటారు. అట్లాంటి పెద్ద రాజు కదా, ఆయన డైరెక్ట్గా కలవడం ఒక వానరునికి సాధ్యం కాదు, ఒక కోతికి రాజుని కలవడం అంత సులభమేం కాదు. ఆయన ఏం చేస్తాడు, అంత చెట్లని పీకేయడము, అగ్గి పెట్టడము, అట్లంతా అల్లరి చేసిన తర్వాత వాళ్ళందరూ బంధించి, ఒక వానరం వచ్చి మన రాజ్యంలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుందంటే బంధించి రావణాసురుడి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళందరూ మర్యాద చేయరు. ఈయన గుణాలు వాళ్ళకి తెలియదు కాబట్టి చైరేసి కూర్చోబెట్టి మర్యాదగా మాట్లాడే ప్రయత్నం ఏం చేయరు. ఈయననే తోకని రౌండ్గా చేసుకుని దాని మీద కూర్చొని ఎందుకు ఇదంతా చేసినామంటే రావణాసురుడుకి కూడా నవ్వు వస్తుంది, రావణాసురుడు కూడా ఏం అనలేకపోతాడు. ఏం లేదు, మిమ్మల్ని చూడాలనిపించింది నాకు, మిమ్మల్ని చూడాలనుకున్నాను నేను. అంటే చూడాలంటే వచ్చి కలవచ్చు కదా అంటే అపాయింట్మెంట్ అడిగితే అంత సులభంగా ఏమి ఇవ్వరు కదా, ఇప్పుడైతే ఖచ్చితంగా నేరుగా మీ దగ్గరికి తీసుకొచ్చినారని చెప్పి. సో రావణాసురుడు డైరెక్ట్గా కోపం లేకపోయి పనిష్ చేసి అంత కోపం రాకుండా ఆయన అంత చాకచక్యంగా చాలా లౌక్యంతో మాట్లాడి అదే టైమింగ్ ఉపయోగించుకొని రావణాసురుడికి చాలా మెల్లగా అర్థమయ్యేటట్టు మంచిగా సౌమ్యంగా చెప్తాడు. మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు, ఇలా చేయకండి, సీతమ్మని చెర నుంచి వదిలిపెట్టండి అని చెప్పే ప్రయత్నం చేస్తాడు. అఫ్కోర్స్ ఆయన వినడు, కానీ ఈయన చెప్పిన విధానము చాలా అందరూ ఆ సభలో ఉన్న వాళ్ళందరూ కూడా మెచ్చుకున్నారు ఈయన కమ్యూనికేషన్ స్కిల్ని. కానీ సీతమ్మని చూసినప్పుడు రావణాసురుడు రోజు ఏదో ఒక వేషం వేసుకొని సీతమ్మని మోసం చేసే ప్రయత్నం చేస్తుంటాడు. ఆమె ఎవరు వచ్చినా కానీ రావణాసురుడే వచ్చినాడు, మారువేషంలో వచ్చాడు, నన్ను మోసం చేయడానికి వచ్చినా అని అనుమానిస్తుంటది. ఇప్పుడు ఈయన వెళ్ళి నేను శ్రీరాముడి దగ్గర నుంచి వచ్చినానమ్మా అని చెప్పినా కూడా అనుమానించే అవకాశం ఉంటుంది. మరి ఏం చేయాలి అని ఈయన కొద్దిసేపు ఆలోచించిన తర్వాత సీతమ్మతో సంభాషణ ఎలా స్టార్ట్ చేస్తాడంటే, ఆమెకి అర్థమయ్యే భాష, ఆమెకి కనెక్ట్ అయ్యే భాష, మిథిలా నగరంలో సీతమ్మ వారు పెరిగిన వాతావరణంలో ఏ భాష అయితే మాట్లాడాడో, ఈయన నవ వ్యాకరణాల్లో పండితుడు, 9 రకాల వ్యాకరణాలు తెలుసు హనుమంతుడికి. మిథిలా నగరం ప్రజలు వాడే ఆ డయలెక్టిక్లో, ఆ స్టైల్లో, ఆ సంభాషణ మొట్టమొదటిసారిగా అమ్మ అని సంబోధిస్తూ స్టార్ట్ చేస్తాడు. రావణాసురుడు అయితే అమ్మ అని అనడు కదా సీతమ్మని, అమ్మ అనే అవకాశమే లేదు. సో అమ్మ అని స్టార్ట్ చేసి, అరే నా ఊర్లో నేను చిన్నప్పుడు వినిన భాష, మా ఊర్లో మాట్లాడే భాష ఎవరో మాట్లాడుతున్నాడని ఆమె శ్రద్ధగా వింటుంది ఆయన చెప్పేది. ఫస్ట్ ఆమె అంతకుముందు రిజెక్ట్ చేసేది, ఎవరు వచ్చినా రావణాసురుడే వచ్చినాడని అసలు వినకపోతుండే. ఫస్ట్ వినడం స్టార్ట్ చేస్తుంది. దశరథ మహారాజు గురించి, ఆయన చేసిన పుత్రకామేష్టి యాగం గురించి, ఆయన పిల్లల గురించి, రాముడు గురించి అన్ని విషయాలు చెప్పిన తర్వాత ఆమెకి నమ్మకం కలుగుతుంది. అంతా సత్యమే చెప్పాడు, 100కు 100% కరెక్ట్ చెప్పినాడు. అప్పుడు ఆమె రావణాసురుడు కాదు అని నిర్ధారించుకొని ఈయన ఆంజనేయుడు అని నమ్మి రాముడు ఉంగరాన్ని చూపించిన తర్వాత ఈమె గుర్తులు ఇచ్చి పంపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వానరులు, శ్రీరాముడు, లక్ష్మణుడు అందరూ కూడా చాలా టెన్షన్లో ఉంటారు. అసలు హనుమంతుడు వెళ్ళినాడు, ఏం జరిగింది, అసలు సీతమ్మ వారు ఉన్నారా, ఏదైనా హాని జరిగిందా తనకి అని చెప్పి. ఆయన ఎంత బెస్ట్ కమ్యూనికేటరో ఈ యొక్క చిన్న సందర్భంలో మనం తెలుసుకోవచ్చు. వచ్చిన వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటంటే, చూచాను సీతమ్మను.
మామూలుగా ఎవరైనా కానీ నేను సీతని చూసి వచ్చినాను, నేను సీతమ్మని చూసి వచ్చాను అని చెప్పచ్చు. అని చెప్తే నేను అన్నప్పుడు ఆ నువ్వు సీతమ్మ, ఏమైంది సీతమ్మకి, ఏదైనా హాని జరిగిందా, ఏం జరిగిందా అనే టెన్షన్ ఉంటుంది. ఆ ఒక్క సెకండ్, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కూడా ఆయన టైం వేస్ట్ చేసి తెలుసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు ఎంత టెన్షన్లో, ఎంత కుతూహలంలో, ఎంత యాంగ్జైటీతో ఉన్నారో ఆయనకు తెలుసు కాబట్టి చూశాను అంటే ఓకే, వెళ్ళిన పని నెరవేరిందని చెప్పి చూశాను సీతమ్మని అని వాడు అంత బెస్ట్ కమ్యూనికేటర్. మనం ఏంటంటే స్కూల్ అప్పటి నుంచే చదువుకునే ఏజ్లోనే ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి. ఈ లైఫ్ అంతా అయిపోయిన తర్వాత మనోళ్ళు ఆర్ట్ ఆఫ్ లివింగ్కి, కమ్యూనికేషన్ స్కిల్స్కి, టైం మేనేజ్మెంట్ స్కిల్స్కి అని నేర్చుకోవడం ప్రారంభిస్తాం. డిగ్రీలు అయిపోయిన తర్వాత, పిహెచ్డీలు అయిపోయిన తర్వాత ఈ క్లాసులు అటెండ్ అవుతాం. ఇది మంచిది కాదు. మనం రామాయణ మహాకావ్యాన్ని అర్థం చేసుకొని ఆంజనేయుడి జీవితం చదివితే మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆంజనేయుడు మీరు ఎప్పుడైనా చూస్తే ఆంజనేయ స్వామి ఎక్కడైనా కానీ ఫోల్డెడ్ హ్యాండ్స్తో ఉంటారు. అంత బలశాలి అనుకుంటే అసలు ఎవరినైనా ఏదైనా చేయగలడు. అంత బలశాలి కూడా ఫోల్డెడ్ హ్యాండ్స్తో కనిపిస్తాడు మనకి నమస్కారం పెడుతూ. మనము ఎవరైనా తెలిసిన వ్యక్తిని నమస్తే చెప్పడానికి సంకోచిస్తాం. ఫస్ట్ వాళ్ళు చెప్పని, నేను ఎందుకు చెప్పాలా, చూసి చూడనట్టు నటిస్తాం. ఇది మంచి విషయం కాదు. మన సంస్కృతిలో శ్రీరాముడికున్న గొప్ప క్వాలిటీ, ఆంజనేయుడు వీళ్ళకున్న గొప్ప క్వాలిటీ ఏంటంటే తెలిసిన వాళ్ళు కనిపించిన వెంటనే వీళ్ళే మొదటగా వీళ్ళే నమస్తే చెప్తారు. అది సింబాలిక్గా ఆయన ఎప్పుడూ నమస్కారం పోస్టర్లో ఉంటాడు. ఆయనకి ఎంత ప్రేమ అంటే శ్రీరాముడు అంటే, సీతమ్మ వారు సింధూరం ధరించుంటే ఎందుకమ్మా సింధూరం అంత రెడ్ కలర్గా రాసుకుని ఉన్నామంటే సీతమ్మ చెప్తారు, నేను ఇదిగానే పెట్టుకుంటే రెడ్ కలర్ సింధూరం నుదుటిన మీ స్వామికి మంచి జరుగుతుంది, రాముడికి మంచి జరుగుతుందని. అవునా అని చెప్పి శరీరం మొత్తం సింధూరంతో రెడ్ కలర్తో, అందుకనే మనం ఆంజనేయ స్వామి విగ్రహాలు చూస్తే మొత్తం రెడ్ కలర్లో అట్లా ఎందుకు ఉంటుంది అంటే, ఓహో చిన్న బొట్టు మీరు పెట్టుకుంటే నా స్వామికి మంచి జరిగేటట్టయితే నా శరీరం మొత్తం సింధూరంతో నింపేసుకుంటా ఇంకెంత మంచి జరుగుతుంది కదా అనే ఉద్దేశంతో ఆయన సింధూరం ధరించి ఉంటాడు. ఆంజనేయుడు ఎంత బలవంతుడు అంటే అనుకుంటే వాలి అలాంటి వాళ్ళని కూడా చంపగలడు. ఇప్పుడు సుగ్రీవుడు దగ్గర ఆంజనేయుడు మినిస్టర్, మంత్రి. సుగ్రీవుడికి హాని చేస్తుంటే వాళ్ళ బ్రదర్ వాలి, ఆంజనేయుడు వాలిని చంపలేదు. ఎందుకంటే ఆంజనేయుడికి ఒక చిన్న శాపం ఉంటుంది. చిన్నప్పుడు చాలా అల్లరి పిల్లోడు. ఆ ఋషులు చిన్న చిన్న గుడిసెలు, వాటిలో ఆకులు అలుములు తినుకుంటూ బతుకుతుంటే ఆ చెట్లని అంతా ధ్వంసం చేసేవాడు, గుడిసెలను అంతా ధ్వంసం చేసేవాడు. వాళ్ళమ్మ నియంత్రించే శక్తి లేకుండా అంజనాదేవికి, వాళ్ళ నాన్నగారు ఏమో చూసి ముచ్చట పడేవాడు. పిల్లలు అల్లరి చేస్తుంటే కొంతమంది చూసి ముచ్చట పడతారు అట్లా. సో ఆ ఋషులు కోపం వచ్చి ఏం చేస్తారంటే, ఈయన బలాన్ని మనం తగ్గించలేం కానీ ఈయన బలవంతుడు అనే విషయం ఆయన గుర్తు రాకూడదు. ఎవరైనా గుర్తు చేస్తేనే ఈయనకు బలం ఉందని తెలియదు అనే ఒక శాపం ఉంటుంది. అందువల్లనే సుగ్రీవుడు కన్నా ఆంజనేయుని, ఆంజనేయ నువ్వు వాలిని చంపగలవు, నీకంత బలం ఉంది, నువ్వు నాకు సహాయం చెయ్యి అని అడిగుంటే ఒక్క నిమిషంలో పని అయిపోయింది.
కానీ సుగ్రీవుడు రాజు కదా, ఈయన మంత్రి కదా, అహంకారం అడ్డొచ్చింది సుగ్రీవుడికి. ఆయన అడగలేడు, మంత్రిని అడగలేడు, నాకు సహాయం చేయి, నాకంటే నువ్వు బలవంతుడు అని చెప్పి అడుగుంటే అయిపోయేది. అడగని విషయాన్ని అనవసరమైన విషయాల్లో ఆంజనేయుడు జోక్యం చేసుకోడు. శ్రీరాముడు ఏదైతే చెప్పినాడో అదే చేస్తాడు. ఎక్స్ట్రా ఒక్క ఇంచు కూడా ఆయన చెయ్యడు, తక్కువ చేయడు. యాజ్ it is చేసిన పనిని యాజ్ it is చేస్తాడు. అసలు సుగ్రీవుడి జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇది. మనం అహంకారానికి పోతే భగవంతుడైనా మన పక్కనే ఏమన్నా సహాయం చేయడు. ఈ ఆ సుగ్రీవుడి కన్నా అహాన్ని వదిలేసి ఆంజనేయుడి సహాయం కోరంటే వాళ్ళ నుంచి ఈజీగా తప్పించుకునేవాడు. అఫ్కోర్స్ కాకపోతే శ్రీరాముడు చేయాలని అది అవతార కార్యం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అలా జరిగింది. ఇంకొక విషయం కూడా ఆంజనేయుడు సీతమ్మ వారికి చెప్తారు, అమ్మ నేను చాలా బలవంతుణ్ణి, నేను ఒక్కసారి లగిస్తే ఈ సముద్రాన్ని దాటిపోగలను, నేను మీకు పుత్ర సమానుని, నేను మీ బిడ్డనమ్మ, మీరు నా భుజాల మీద కూర్చోండి, నేను తీసుకెళ్తాను మిమ్మల్ని అని సీతమ్మని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినప్పుడు అమ్మవారు ఎంత గొప్పగా ఆలోచిస్తారంటే, నాన్న నువ్వు నా కొడుకువి, నీ శరీరాన్ని నేను స్పృశించడం వల్ల తప్పేం కాదు, నీ భుజాల మీద నేను కూర్చొని రావచ్చు, కాకపోతే రాముడు గురించి నేను ఆలోచిస్తున్నాను, లోకమంతా రాముడు గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటుంది, అలాంటి రాముడు ఒక వానరుడి సహాయం తీసుకొని దొంగతనంగా భార్యని ఒక శ్రీలంక నుంచి తీసుకెళ్ళినాడు, రావణాసురుడి చెర నుంచి ఒక కోతి సహాయం తీసుకొని తీసుకెళ్ళినాడు కదా అని రాముడికి అపకీర్తి వచ్చే అవకాశం ఉంది. రాముడి కీర్తి ప్రతిష్టలు లోకమంతా తెలియాలి. రాముడు వచ్చి రావణాసురుడిని కన్విన్స్ చేసి లేదంటే యుద్ధం చేసి ఆయననే తీసుకెళ్ళాలి, ఆయనే తీసుకెళ్తేనే ఆయనకు మర్యాద నాకు మర్యాద అని చాలా గొప్ప డిస్కషన్ జరుగుతుంది వాళ్ళ మధ్యలో. సో ఈ విషయాన్ని కూడా హనుమంతుడు శ్రీరామచంద్రుడికి చెప్తాడు, అమ్మవారి యోగక్షేమాలు చెప్తూ అమ్మవారు ఏం ఆశిస్తున్నారు మీ నుంచి అనే విషయం. మామూలుగా తెలియదు కదా, అంత కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినప్పుడు రాముడు ఎవరైనా పెళ్లి చేసుకున్నాడో ఏమో కూడా తెలియదు, మనం ఈమె గురించి ఏం ఆలోచిస్తున్నాడో కూడా తెలియదు. ఎవరో ఒక వానరుడు వచ్చి నువ్వు తీసుకొని పోతాను రామ్మ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు ఏందో తెలియదు రాజులో. అందుకని శ్రీరాముడే వస్తే ఆమెకు కూడా కరెక్ట్గా 100% కాన్ఫిడెన్స్ కలుగుతుంది, తెలుస్తుంది అన్ని విషయాలు. అందుకని రాముడు వచ్చిన తర్వాతనే తీసుకెళ్ళాలన్నారు. ఆయనకి సంజీవని హనుమంతుడికి దొరకలేదు. అక్కడికి వెళ్ళినప్పుడు లక్ష్మణ్ని బతికించుకోవాల్సిన అన్నప్పుడు సంజీవిని దొరకకపోతే ఏం చేయాలో తెలియక అసలు టైం వేస్ట్ చేయకూడదు, సమయం చాలా తక్కువ ఉంది. ఎందుకంటే సూర్యాస్తమయం అయిపోక ముందుగానే సంజీవిని తీసుకొస్తే లక్ష్మణస్వామి బతుకుతాడు, లేకపోతే బతికే అవకాశం లేదు. కాబట్టి సమయం లేదు, అక్కడ సంజీవిని గుర్తించడం చాలా కష్టం. ఆయన ఏం చేశాడు, ఇమ్మీడియట్గా పర్వతం మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు. అలా తీసుకురాకుండా ఉండింటే ఆ రోజు చాలా ప్రాణహాని జరిగేది, చాలామంది చనిపోయి ఉంటారు, లక్ష్మణ స్వామి పరిస్థితి కూడా చాలా సీరియస్ ఉండేది. అట్లా సమయం సందర్భాన్ని బట్టి సమయాన్ని వృధా చేయకుండా ఏ పని అయితే అది చెప్పినారో 100కు 100% చేసి పెట్టేవారు హనుమంతుడు. సో హనుమంతుడి జీవితం నుంచి మనం ఇలాంటి విషయాలు తెలుసుకొని అవి మన నిజ జీవితంలో పాటించే ప్రయత్నం చేయాలి.
జై హనుమాన్.